Hi friends, welcome back to our channel N S Sagubadi. ఈ వీడియోలో నేను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనము ఎటువంటి మిరప విత్తనాలను ఎంచుకోవడం జరిగింది, అలాగే ఆ మిరప విత్తనాల గురించి కంప్లీట్ డీటెయిల్స్, అలాగే ఈ సంవత్సరం మిరప పంట సాగు విస్తీర్ణం అనేది చాలా వరకు అయితే తగ్గించడం జరిగింది. ఎందుకంటే ఈ ధరలు అనేది సరిగ్గా లేక మనకు మిరప విత్తనాలను చాలామంది రైతులైతే కొనుగోలు చేయడం లేదు. అలాగే వీటితో పాటు మనము అసలు ఈ మిరప పంటను వేసుకోవాలా వద్దా అనేటువంటి కంప్లీట్ అన్ని రకాల డీటెయిల్స్ గురించి మనము ఈ వీడియోలో అయితే పూర్తిగా చర్చించుకుందాము. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మీకు మీకు ఉన్నటువంటి అన్ని ఆలోచనలు తొలగిపోయి చాలా క్లియర్గా అయితే మీరు మిరప పంట సాగు చేయాలా వద్దా అనే డెసిషన్కి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకైతే అర్థం అవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకు మిరప ధరలను దృష్టిలో పెట్టుకొని చాలామంది రైతులైతే మనకు ఈ మిరప పంట సాగునైతే చాలామంది తగ్గించడం జరిగిందండి. సో ఈ గిట్టుబాటు ధర అనేది మనకు గిట్టుబాటు ధర లేక మనకు రైతులు అయితే చాలామంది నష్టపోవడం జరిగిందండి. సో ఎందుకంటే మనకు ఈ మిరప పంటలో వచ్చేసి మనకు ఈ పైన చేసేటువంటి స్ప్రేలు కానీ, మనం కింద వేసుకున్నటువంటి కాంప్లెక్స్ కట్టలు కానీ, అలాగే వాటితో పాటు మనకు ఈ కూలీల ధరలు కానీ, అలాగే ఈ మిరపను తెంపేయడానికి అయినటువంటి కూలీలు వాటికి అయినటువంటి ఖర్చు మొత్తాన్ని మనకు గత సంవత్సరం మనకు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల మధ్యలోనే మనకు ధర పలకడం జరిగింది. సో ఈ ధరలలో మిరప రైతుకు ఎటువంటి లాభం అనేది మిగలడం లేదండి. సో ఈ మిరప ధరలు అనేది కనీసం పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల లోపు ఉంటే మనకు ఈ మిరప రైతుకు ఇప్పుడున్నటువంటి ఖర్చులను అధిగమించి ఈ ఆ రైతుకైతే లాభాలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సో ఈ మనం పెట్టిన ఖర్చులే మనకు సరిగా వెళ్ళక చాలామంది రైతులు నష్టపోయి ఈ సంవత్సరము ఈ మిరప పంటలను వేసుకోకుండా చాలామంది, అంటే గత సంవత్సరం ఒక పది ఎకరాలు వేసిన రైతు ఈ సంవత్సరము రెండు నుంచి మూడు ఎకరాలు వేయడానికి కూడా చాలా ఆలోచించుకొని కనీసం ఒక మూడు ఎకరాల వరకు మాత్రమే విస్తీర్ణం చేయగలుగుతున్నారండి. ఇది మెయిన్గా ధరలపైన డిపెండ్ అయ్యే చాలామంది రైతులు వెనకడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు మిరప పంటను వేసుకోవాలా వద్దా, మనం గత సంవత్సరం మనకు మంచి దిగుబడి వచ్చింది కానీ ఈ ధరలు లేక నష్టపోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు సోదరులు ధరలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు మిరప పంట సాగు చేయాలా వద్దా అనే డెసిషన్కి మీరే రావాలండి. ఎందుకంటే మనం ఈరోజు ఏదో ధరలు లేకపోయినా కానీ నెక్స్ట్ ఇయర్ మనకు ధరలు వస్తాయని చెప్పి మిరప పంటను సాగు చేయండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మిరప పంట పైనే డిపెండ్ కాకుండా ఒక రైతు పది ఎకరాలు ఉన్న రైతు ఒక నాలుగు ఎకరాలు పత్తి వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎకరాలు మొక్కజొన్న కానీ లేదా వేరుశనగ కానీ అలా అంతర్గత పంటలను ఎంచుకొని మిగిలిన రెండు నుంచి మూడు ఎకరాల లోపు మిరప సాగు చేసుకుంటే మిరపలో నష్టం వచ్చినా కానీ ఈ పత్తి పంటలో కానీ లేకపోతే మొక్కజొన్నలో కానీ లేకపోతే ఈ అంతర్గత పంటలలో అతనికి ఈ నష్టం, ఇక్కడ ఈ మిరపలో వచ్చినటువంటి నష్టాన్ని వేరే అంతర్గత పంటలలో రైతు అయితే కవర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక్క మిరప పంటనే కాకుండా మిరపతో పాటు ఒక రెండు నుంచి మూడు రకాల అంతర్గత పంటలను ఎంచుకొని సాగు చేయవలసిందిగా మన NS SAGUBadi అనే ఛానల్ ద్వారా రైతులకైతే మనము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం చాలా ఏరియాస్లో అయితే మనము చాలా రకాల ఫీల్డ్లలో తిరగడం జరిగింది. చాలామంది రైతులను కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై మంది రైతులను ఎంక్వైరీ చేయడం జరిగింది. సో చాలామంది చెప్పేది ఏంటంటే గత సంవత్సరం మేము ఐదు ఎకరాల మిరప పంట పండించాము, కానీ ఈ సంవత్సరము ఎకరంన్నర నుంచి రెండు ఎకరాలే పండిస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే మనం అన్ని రకాల ఫెర్టిలైజర్ షాప్లలో తిరిగి అక్కడి నుంచి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. గత సంవత్సరం ఉన్నటువంటి మిరప విత్తనాల కొనుగోలు ఈ సంవత్సరానికి కనీసం ఒక థర్టీ థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ మాత్రమే మిరప విత్తనాల కొనుగోలు అనేది జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అంటే మీరు ఒకసారి గమనించవచ్చు ఈ మిరప విత్తనాల సాగు అనేది ఎంతగానో తగ్గిందో. కాబట్టి రైతు సోదరులు అందరూ గమనించి మిరప పంటలను వేసుకో అంటే ఆలోచించి వేసుకోవాల్సిందిగా మనమైతే తెలపడం జరుగుతుంది. సో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను నా స్వతహాగా నేనైతే ఒక రెండున్నర ఎకరాలు అనేది మనము విస్తీర్ణం చేయడం జరుగుతుంది. సో ఈ రెండున్నర ఎకరాలకు వచ్చేసి మనం ఒక ఇరవై ప్యాకెట్లు అనేది కొనుగోలు చేయడం జరిగింది. సో ఈ రెండు రకాల మిరప విత్తనాలను మనము ఎంచుకోవడం జరిగింది. సో ఆ రెండు మిర రెండు రకాల మిరప విత్తనాలు టాప్ టూ అనేది మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు అయితే ఈ వీడియోను చివరి వరకు చూడగలరు. నేనైతే ఈ సంవత్సరము ఈ రెండు రకాలైనటువంటి మిరప విత్తనాలను ఎంచుకోవడం జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ మిరప విత్తనాలు వచ్చేసి మనకు srisagarseeds వాళ్ళది mahalaxmi double three అండి. ఈ మహాలక్ష్మి డబల్ త్రీని నేను గత సంవత్సరం కూడా సాగు చేయడం జరిగింది. సో మనకు ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై నుంచి ఇరవై మూడు క్వింటాల దిగుబడి అనేది మనకు రావడం జరిగింది. అలాగే దీంతో పాటు మనము seminis వారిది డబల్ టూ డబల్ టూ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ మహాలక్ష్మి డబల్ త్రీని ఒక పది ప్యాకెట్లు, అలాగే దీంతో పాటు ఈ seminis double two double two అనేది కూడా మనము ఒక పది ప్యాకెట్లు, మొత్తం ఇరవై ప్యాకెట్లను తీసుకువచ్చి మనము మన ఇంటి దగ్గరనే మిరప విత్తనాలను వేసుకోవడం జరిగింది. సో మీకు ఒకసారి కంప్లీట్గా వీటి గురించి మనం ఈ మిరప విత్తనాలు ఏ విధంగా వేసుకున్నామో మీకైతే ఈ వీడియో క్లిప్స్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. సో మీరు ఒకసారి ఈ వీడియో క్లిప్స్ని గమనించగలరు.
ఈరోజు తేదీ వచ్చేసి పన్నెండవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదవ రోజు వచ్చేసి మనమైతే ఈ మిరప విత్తనాలను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనమైతే వేసుకోవడం జరుగుతుంది. సో ఈ ముఖ్యంగా mahalaxmi33 మరియు seminis double two double two ఈ రెండు రకాలను ఎంచుకోవడానికి ముఖ్య కారణం వచ్చేసి మనకు ఈ రెండు సీడ్స్ అనేది మంచి దగ్గరి కాపు అనేది రావడం జరుగుతుందండి. అలాగే దగ్గరి కాపుతో పాటు మనకు కాయ యొక్క సైజు, అలాగే కాయ కలరు మరియు కాయల గింజల యొక్క నాణ్యత అనేది కూడా మనకు అధికంగా ఉండి మనకు మంచి దిగుబడి అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ రెండు మిరప విత్తనాలు వచ్చేసి మనకు అన్ని రకాల నల్లిని, అలాగే బొబ్బెర వైరస్ను, అలాగే పై ముడత కింది ముడతను తట్టుకొని అధిక దిగుబడి మనకు గత సంవత్సరం వచ్చింది కాబట్టే ఈ సంవత్సరము మనము మళ్ళీ ఇవే సీడ్ని మనమైతే వేసుకోవడం జరుగుతుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to our channel N S Sagubadi.